నెల్లూరులోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణను శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు మర్యాదపూర్వకంగా కలిశారు. మంత్రికి వారు పుష్పగుచ్చం అందజేసి భేటీ అయ్యారు. వారి వెంట నెల్లూరు కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కమిషనర్ నందన్ ఉన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కేంద్రంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పలు అంశాలను వారు సుదీర్ఘంగా చర్చించారు. సింహపురి ప్రజల సంక్షేమం, నెల్లూరు అభివృద్ధి ధ్యేయంగా సమిష్టిగా ముందుకెళ్లేందుకు మార్గదర్శకాలు, పెండింగ్లో ఉన్న పనుల వివరాలు, చేపట్టాల్సిన అభివృద్ధి పనుల గురించి సుదీర్ఘంగా మాట్లాడారు. ప్రజాభిష్టం మేరకు నెల్లూరు అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా వారు నిర్ణయించారు.
Hi Nellore, please subscribe to N3 TV.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.